జూన్ 17 మన నమ్మకమైన సహాయకుడు. యేసుక్రీస్తు ద్వారా దేవుని కుటుంబ సభ్యులుగా మారిన మనం పాపం చేయడానికి శోధించబడినప్పుడు ఏం జరుగుతుంది? యేసు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు శోధించబడ్డాడు, కానీ ఏ శోధన ఆయనను జయించలేదు. ఆయన ప్రతి శత్రువును జయించాడు గనుక మనం శోధన జయించడానికి అవసరమైన కృపను ఆయన మనకు ఇవ్వగలడు. సహాయము అనే పదానికి హెబ్రీ 2:18 అక్షరాల పిల్లవాడి ఏడ్పుకు స్పందించి వాని యొద్దకు పరిగెత్తడం అని అర్థం. అంటే దాని అర్థం అవసరమైనప్పుడు సహాయాన్ని తీసుకుని రావటం. దూతలు మనకు సహాయం చేయగలవారే, కానీ వారు మన శోధన సమయాల్లో మన ఆక్రందనలకు స్పందించి రాలేరు. కేవలం యేసు మాత్రమే ఆ పని చేయగలడు, ఎందుకంటే ఆయన మానవుడిగా అయ్యాడు, బాధను అనుభవించాడు మరియు చనిపోయాడు గనుక. నేటి వచనం: సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనియ్యడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలగజేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. ఇవి కూడా చదవండి. హెబ్రీ పత్రిక 2:18, రోమా పత్రిక 8:15-17 వరకు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21 నుండి 25 వరకు. చేయాల్సిన పని: ఇతరుల శ్రమానుభవాల్లో మరియు శోధనల్లో వారికి బలాన్నివ్వడంలో మీరు యేసుతో పాలివారవడానికి మీకు ఇష్టమేనా? ఏదో ఓ రకమైన శ్రమానుభవం గుండా వెళుతున్నట్టు మీకు తెలిసిన ఏ ఇద్దరు వ్యక్తులకైనా ఫోన్ చేయండి లేదా దర్శించండి. మీరు మాట్లాడడం కంటే వారు చెప్పేది వింటూ ఎక్కువ సమయం గడపండి. మీ సంభాషణను ప్రార్థనతో ముగించండి. 3 రోజుల తర్వాత మళ్ళీ వారికి ఫోన్ చేయడమో లేక దర్శించడమో చేయడానికి మీ క్యాలెండర్పై గుర్తును పెట్టుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.